అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ప్రత్యేకం. ఆయన ఒక సినిమా స్టార్గా అయితే రాజకీయాల్లోకి వచ్చారు, కానీ ఒక రాజకీయ నాయకుడిగానే ముందుకెళ్ళాలనేటువంటి ఒక పట్టుదలతో అయితే ముందుకు వెళ్తూ ఉన్నారు. సరదాగా మనం నార్మల్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజెంట్ డెవలప్మెంట్కి సంబంధించి సినిమా పవన్ కళ్యాణ్ జీవితంపై ఈ అంశం పైన మనం సరదాగా మాట్లాడుకుందాం. ప్రస్తుతం చూస్తుంటే కేరళలో సురేష్ గోపి లాంటి వాళ్ళు కానీ, లేకపోతే చాలామంది ఆర్టిస్టులు సినిమాలే కావాలి, రాజకీయాలు వద్దు అనుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం సినిమాలే ముఖ్యం అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సినిమాలు ఒక ఫోర్స్డ్ యాక్టర్గా వచ్చాను అని చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇంట్లో బలవంతం మేరకు అన్న వదిన ఫోర్స్ ఫోర్స్ చేస్తేనే తను సినిమాల్లోకి వచ్చానని చాలా సందర్భాల్లో చెప్పారు. మనం స్టార్టింగ్లో చూస్తే ఆయన సినిమాలకు సంబంధించి ఏవైనా ఫంక్షన్లో మాట్లాడాలన్నా కూడా చాలా మొహమాటంగా మాట్లాడుతూ ఉండేవారు. అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ విషయం కూడా జరుగుతుంది. అల్లు అర్జున్కి సంబంధించి ఏదో వ్యాఖ్యలు చేశారు అంటూ ఆయనపై కూడా మాట్లాడుతున్నారు. ఈ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ సినిమాలు సినిమాల్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తే అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి ఇప్పటి వరకు మనం చూస్తే ఆయన డెవలప్ అవుతూ వస్తున్నారు. స్టార్టింగ్ నుంచి కూడా సినిమాల్లోకి ఫోర్స్డ్గా వచ్చినా కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం కానీ, లేకపోతే కష్టపడి డ్యాన్సులు చేయడం కానీ, యాక్టింగ్ చేయడం కానీ అవన్నీ కూడా ఎక్కడా కూడా తగ్గకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చుకుంటూ వచ్చారు. అదేవిధంగా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నప్పటికీ కూడా ఫ్యాన్స్ ఎక్కడా తగ్గకుండా ఆయన అలా కాపాడుకోగలిగారు. అది ఆయనకున్నటువంటి ఒక రకమైన ఆరా అనుకోవచ్చు, లేకపోతే ఒక చరిష్మా అనుకోవచ్చు. మొత్తానికైతే ఆ విధంగా ఆయన ముందుకు వచ్చారు. తర్వాత ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అప్పుడు ప్రజారాజ్యం ఫెయిల్యూరు, వినీలం అన్నీ తెలిసిన విషయాలే కాబట్టి తర్వాత ఆయన జనసేన పెట్టారు. జనసేనలో కూడా ఆయన సినిమాలో ఏ విధంగా అయితే ఫెయిల్ అయ్యారో స్టార్టింగ్లో ఆయన ఇందులో కూడా రాజకీయాల్లో కూడా ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయినట్టుగా అనిపించింది. అంటే ఒక్క సీటు కూడా రాకుండా ఆయన పోరాటం చేశారు. అయితే వచ్చింది ఒక సీటు, అది కూడా వైసీపీ వైపు వెళ్ళిపోయిన సందర్భం మనం చూసాం. మొత్తానికి ఇలా చూస్తే సినిమా అనేది ఆయన జీవితంలో ఒక భాగమే కానీ అదే భాగం కాదు. మనం సురేష్ గోపి ఎపిసోడ్ చూస్తే కేంద్రం సహాయ మంత్రిగా ఉన్నారు. ఆ మాటకు వస్తే కేంద్ర సహాయ మంత్రికి అంతగా ఎక్కువగా వర్క్ ఉండేటువంటి అవకాశం లేదు. ఏదైతే మెయిన్ మినిస్టర్ ఉన్నారో ఆయనే చూసుకుంటారు. ఇంకా మోడీ క్యాబినెట్లో మినిస్టర్స్కి ఎంత పని ఉంటుంది అనేది కూడా మనకు తెలుసు. అంతా పిఎంఓ కేంద్రంగానే జరుగుతూ ఉంటాయి మంత్రివర్గ నిర్ణయాలు. కానీ ఈ నేపథ్యంలో మనం చూస్తే ఇక్కడ కీలకమైనటువంటి శాఖలు తీసుకోవడం, డిప్యూటీ సీఎంగా ఉండడం, నిత్యం ఆయన ప్రజల్లో ఉంటూ కూడా సినిమాల నుంచి వచ్చిన స్టార్గా కాకుండా ఒక పొలిటికల్ లీడర్గానే ముందుకెళ్తూ ఉన్నారు. సినిమాల కంటే కూడా రాజకీయాలే ముఖ్యం అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఇక అల్లు అర్జున్ విషయానికి వస్తే <clears throat> Allu Arjun తన ఫ్రెండ్ కోసం ఆయన ప్రజా వైసీపీ తరఫున ప్రచారం చేయడం, అదే సమయంలో మనం చూస్తే ఇక్కడ అల్లు అరవింద్ కానీ సురేఖ గారు కానీ వచ్చి పిఠాపురంలో ప్రచారం చేయడం మనం చూసాం. ఫ్యామిలీ పరంగా వెళ్ళారా లేకపోతే వ్యక్తిగతంగా తన ఫ్రెండ్ కోసం వెళ్ళారా పక్కన పెడితే దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. అయితే అప్పట్లో నాగబాబు చేసిన ఒక ట్వీట్ అయితే వైరల్ అయింది. మన వాళ్ళు మనతో లే లేకపో అదే సంథింగ్ ఆ టైప్లో చెప్పారు కదా, అది చాలా <clears throat> viral అయింది. తర్వాత ఆ ఇష్యూ పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా ఆయన సినిమాల్లో చూస్తే గంధపు చెక్క కందపు చెక్కలు స్మగ్లింగ్ చేసేవాడు ఒకప్పుడు విలన్లుగా చూసేవాడు, ఇప్పుడు హీరోలుగా చూస్తున్నామంటూ పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో వ్యాఖ్య చేశారు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తే పెద్దగా పట్టి అంటే రాజకీయంగానే దాన్ని చూశారు తప్పితే వ్యక్తిగతంగా చూడలేదు. కాకపోతే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే దాన్ని ఏదో తీవ్రంగా తీసుకుని దానికి సంబంధించి వ్యాఖ్యానాలు చేయడం ఇలా చూసాం. అయితే అల్లు అర్జున్ మామ కూడా దీనిపై స్పందించడం చర్చనీయాంశంగా మారింది. ఒక క్లారిటీ ఇవ్వాలి పవన్ కళ్యాణ్ అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. అది సినిమాలో చేసినా బయట చేసినా స్మగ్లింగ్ అనేది ఒక తప్పు, అలాంటివి చేసేవాళ్ళు హీరోగా చూడకూడదు అనేదే ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఆ మాటకు వస్తే తన సినిమాల మీద కూడా తను విమర్శించుకుంటారు, కొన్ని కొన్ని నచ్చవని చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్. అదేవిధంగా సాఫ్ట్ డ్రింక్స్కి సంబంధించిన యాడ్స్ కూడా ఆయన చేయడం మానేసి ఇది ఆరోగ్యానికి హానికరం కాబట్టి అలాంటి యాడ్స్ చేయనని చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. సో దాని గురించి క్లారిటీ ఇవ్వాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే చెప్పిన విధానం వేరు, ఒక ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు లేకపోతే వేరే ఒక ఆర్టిస్ట్ పై కావచ్చు, ఏదైనా సరే అలాంటివి జరుగుతున్నాయి సమాజంలో అని చెప్పుకుంటూ వచ్చారు. మొత్తానికైతే ఆ విధంగా కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ ఏదేమైనప్పటికీ కూడా సినిమాలే ముఖ్యం అని కాకుండా తనకి రాజకీయమే ముఖ్యం అంటూ ముందుకెళ్తున్నారు. కాకపోతే ఆయనకి చేయాల్సినటువంటి సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి అయిన తర్వాత చేస్తారా చేయరా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది.